No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన మూడు పెట్టలు, రెండు పుంజుల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మూడు కన్నె పెట్టలు, రెండు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు, చాలా రీజనబుల్ కాస్ట్లో ప్రతిరోజు కూడా చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. ఈ రోజు ఏం కొత్తగా కాదు, ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. ప్రతిరోజు చూసే వాళ్ళకి ఐడియా ఉండే ఉండొచ్చు. క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కనపడుతున్న డేగ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే మంచి డబల్ బాడీ, హెవీ సైజుకి సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. బారు మొహం, పెద్ద పాదం చాలా బాగుంటుందని చెప్పారు. డేగ పెట్ట రెండున్నర కేజీల బరువు, ఇరవై రెండు అంగళాల వరకు సైజు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారు. డేగపెట్ట కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన డేగపెట్ట కాస్ట్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కాకిపెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా మెట్టవాటం కలిగిన డేగపెట్టగా చెప్తున్నారండి. మెట్టవాటం క్రాసుకు సంబంధించిన పెట్టలు ఫ్రెండ్స్. మెట్టవాటం క్రాసు కాకిపెట్ట, ఇది కూడా మంచి సైజు, పలచటి మొహం, పెద్ద పాదాలు చాలా బాగుంటాయని చెప్తున్నారండి. పెట్టల విషయం మాత్రం చాలా బాగుంటాయని వివరించారు. ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి ఇది కూడా ఎనిమిది నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మంచి డబల్ బాడీ సంబంధించిన హెవీ సైజుకు సంబంధించిన డేగ పుంజు. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల రెండు వందల గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి పది నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు వచ్చేసి పది నెలల వయసు కన్నా పట్టా పుంజుగా చెప్తున్నారు. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అతి తక్కువ ధరలో కోళ్ళు మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు కాస్ట్ వచ్చేసి మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మరో పెట్ట పుంజు కూడా ఉంది, అప్పుడే వీడియో అయిపోలేదు, స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి రసంగి పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా కన్నె పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పెట్ట సైజు ఇరవై ఒకటిన్నర అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి రెండు కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి ఏడు నెలల వయసు కన్నా పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏడు నెలలండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి పెట్ట కాస్టు రెండు వేల నాలుగు వందలు. చివరిగా నల్లకక్కెర, దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఇవి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. నల్లకక్కెర మెట్టవాటం కలిగిన నల్లకక్కెరగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నల్లకక్కెర కాస్టు నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇచ్చాను. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉందండి మెయిన్ మెయిన్ సిటీస్కి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.